మా చెల్లి చేసే స్పెషల్ Potato Rice recipe మీతో షేర్ చేస్తాను ఈరోజు. చెప్తుంటే ప్రాసెస్ చాలా పెద్దదానిలా ఉంటుంది, కానీ చాలా ఈజీయే. పొటాటో రైస్లోకి మనకు కావాల్సినవి క్యారెట్ ఇట్లా రౌండ్గా కట్ చేసుకోండి, బంగాళదుంపలు ఒక 4 తీసుకోండి, ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఇంకెక్కువ తీసుకోండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అండ్ కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకోండి. మీకు ఆయిల్ ఇష్టం ఉంటే ఆయిల్ యూజ్ చేయండి, లేకపోతే నెయ్యి యూజ్ చేయండి. సో నెయ్యి వేసిన తర్వాత బంగాళదుంప క్యారెట్లో కొంచెం సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత పక్కన పెట్టుకోండి. సేమ్ అదే ప్యాన్లో పలావ్ సరుకులు అన్నీ వేయండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేయండి. ఇంకా జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని అవన్నిటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో దానికి సరిపడా అన్నీ యాడ్ చేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న బంగాళదుంపని, క్యారెట్ని అందులో యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మనం దీనిలోకి సరిపడా కారం వేసుకోవాలి, పసుపు, ఉప్పు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా. మీరు స్పైస్ ఎక్కువ తింటే క్వాంటిటీ ఎక్కువ వేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం తిప్పి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత అన్నం దీనిలో వేసి మొత్తం కలుపుకోవాలి. అన్నం మనం అప్పటికప్పుడు వండిందైనా ఓకే, లేకపోతే మార్నింగ్ వండిన అన్నం నైట్ చేసుకున్నా కానీ బాగుంటుంది. ఇది మా చెల్లి ఎప్పుడు నన్ను చేసుకోమంటే నాకు పెద్ద లాంగ్ ప్రాసెస్ లాగా ఉంటుంది అని చెప్పి నేను చేసుకునేదాన్ని కాదు. ఒకసారి నా దగ్గర వెజిటేబుల్స్ ఏం లేవు, ఓన్లీ ఇవే ఉన్నాయి. సో సర్లే అని ట్రై చేశాను, నాకు బాగా నచ్చింది. ఇంకా రైస్ వేసి మొత్తం కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి మొత్తం కలిపి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. అంతే, ఇంకా అయిపోయింది. మీకు నచ్చితే దీనిలో నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లయినా తినేయచ్చు. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.